Hello everyone, welcome to our channel. Friends, ఈరోజు మేము ముందుకి మంచి నోటిఫికేషన్ అయితే తీసుకొచ్చేసానండి. మనకి ప్రముఖ సంస్థ అయినటువంటి కాగ్నిజెంట్ నుంచి అయితే మనం నోటిఫికేషన్ అయితే తీసుకొచ్చేసామండి. ఫ్రెండ్స్, దీనికి సంబంధించి అయితే నేను పూర్తి వివరాలు అయితే తెలియజేస్తాను. ఫస్ట్ మీరైతే ఈ జాబు సంబంధించి వీడియో అయితే పూర్తి వరకు అయితే చూడండి. అప్పుడే మీరు ఎలా అప్లై చేయాలి ఏంటని చెప్పేసి మీకు దానికి సంబంధించి అయితే పూర్తి వివరాలు అయితే తెలియజేస్ తెలుస్తాయి. ఈ కాగ్నిజెంట్ మనకి వర్క్ ఫ్రమ్ హోమ్ నుంచి అయితే మనకి జాబ్ చేసుకునే అవకాశం అయితే ఇస్తుందండి. అప్లై చేస్తే కనుక ట్రైనింగ్ వాళ్ళే ఇస్తారు. అప్లై చేసిన తర్వాత ట్రైనింగ్లో మీకు ముప్పై వేలు జీతం అయితే ఉంటుంది. దీనికైతే ఫీజు ఏముండదండి, ఎగ్జామ్ కూడా ఏముండదు, ఎక్స్పీరియన్స్ కూడా ఏముండదు, జస్ట్ ఇంటర్వ్యూ అయితే చేస్తారు. ఓకే ఫ్రెండ్స్, మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తారు, నా ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అయితే ఇచ్చేసండి. ఫ్రెండ్స్, ఒకవేళ మీకు యూజ్ లేకపోతే కనుక ఈ వీడియోకి అయితే లైక్ చేసి అయితే మీరు సపోర్ట్ అయితే ఇచ్చేసండి. వీడియో చాలా మందికి వెళ్తుంది. ఫ్రెండ్స్, మన మెయిన్ టాపిక్ అయితే వెళ్ళిపోవచ్చు. ఈ కాగ్నిజెంట్ సంబంధించి మనకి వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ అయితే మనకి రిలీజ్ చేయడం అయితే జరిగిందండి. ఓకేనండి, ఇది ఇంటి నుంచి అయితే మనం చేసుకునే అవకాశం అయితే వచ్చింది. మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. ఈ లేటెస్ట్ రిక్రూట్మెంట్ సంబంధించి నేను వివరాలు అయితే తెలియజేస్తాను. ఈ hello friends, work from home job కోసం ఎదురు చూసే వారికి అయితే మనం ప్రముఖ కంపెనీలు అయితే ఉద్యోగాల భర్తీ కోసం అయితే మనకి ఈ కాగ్నిజెంట్ సంబంధించి ఈ కంపెనీలు అయితే మనకి విడుదల చేశారు. ఈ నోటిఫికేషను ప్రముఖ సంస్థ అయినటువంటి కాగ్నిజెంట్ నుంచి అయితే మనకి కాగ్నిజెంట్ నుంచి అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. దీన్ని అయితే మనకి ఈ కంపెనీలో కంటెంట్ రివ్యూ సంబంధించి అయితే విభాగంలో అయితే మనం ఉద్యోగం అయితే చేయాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి అయితే ఉద్యోగాలు అయితే భర్తీ చేశారు. జాబ్స్కి అప్లై చేసుకోవాలనుకున్న వారికి అయితే మనకి డిగ్రీ లేదా బీటెక్ ఏదైనా బీటెక్లో అయితే పూర్తి అయితే చేసి ఉండాలి. అనుభవం అవసరం లేదు. ఈ జాబ్స్కి అయితే అప్లై చేయాలనుకున్న వారికి కేవలం కేవలం ఆన్లైన్లో మాత్రమే అప్లై చేయాలి. అప్లై చేసుకున్న వారికి కాగ్నిజెంట్ కంపెనీ వారు ఒక చిన్న ఇంటర్వ్యూ అయితే నిర్వహిస్తారు. ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయిన వారికి అయితే ముందుగా ట్రైనింగ్ అయితే ఇస్తారండి. ఈ ట్రైనింగ్లో కూడా మనకి స్టార్టింగ్ శాలరీ అయితే థర్టీ ఫైవ్ థౌజండ్ శాలరీ అయితే ఇస్తారు. సెలెక్ట్ అయిన వారికి కంపెనీ వారు ఫ్రీగా అయితే ల్యాప్టాప్ ఇస్తుంది. ఈ జాబ్కి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మరియు అప్లైంగ్కి అయితే నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. దాన్ని చూసి అయితే మీరు అప్లై అయితే చేసుకోవచ్చండి. చూసుకోవచ్చు. ఇక్కడ మనం ఈ కంపెనీ పేరు వచ్చేసి మనకి కా కాగ్నిజెంట్ అండి. రోల్స్ వచ్చేసి మనకి కంటెంట్ రివ్యూ. కంటెంట్ అంటే వాళ్ళు ఒకళ్ళు ఒకరైతే కంటెంట్ చేస్తారు, కంటెంట్ వేరే దాంట్లో ఏమైనా కాపీ అయ్యిందా అని చెప్పేసి మనం కంటెంట్ రివ్యూ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మనం విద్యార్థి చూసొచ్చు. డిగ్రీ అంటే ఏదైనా గ్రాడ్యుయేట్ చేసిన పూర్తి చేసినా పర్లేదు, బీటెక్ వాళ్ళైనా పర్లేదు. ఓకేనండి. దీనికి సంబంధించి అనుభవం అయితే ఎటువంటి అవసరం అయితే లేదని చెప్పేసి చెప్పడం జరిగింది. జీతం అయితే మనకి స్టార్టింగ్ శాలరీ ముప్పై ఐదు వేలు అండి. ఇక్కడ మనకి ముప్పై ఐదు వేలు శాలరీతో మనకి వర్క్ ఫ్రమ్ హోమ్ నుంచి అయితే జాబ్ అయితే మంచి అవకాశం అనే చెప్పుకోవచ్చండి. ఓకేనండి. ఇక్కడ మనం ఈ వయసు చూసుకోవచ్చు, ఎయిటీన్ ఇయర్స్ దాటి ఉండాలి. బట్ లిమిట్ అంటే ఇవ్వలేదు, మనకి లిమిట్స్ ఏమి ఇవ్వలేదు.
ఇక్కడ ఫీజు చూసుకుంటే మనం ఒక్క రూపాయి కూడా ఎవరికి కట్టనవసరం లేదని చెప్పేసి మనకి చెప్పడం జరిగింది. ఈ జాబ్కి సంబంధించి అయితే మనం ఒక్క రూపాయి కూడా కట్టనవసరం లేదు. ఓకేనండి. జీతం అయితే మనకి ఉద్యోగంలో సారిగానే అంటే స్టార్టింగ్ మనకి ట్రైనింగ్ నుంచి అయితే మనకి శాలరీ థర్టీ ఫైవ్ థౌజండ్ అయితే ప్యాకేజ్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఓకేనండి. మీకు ఒకవేళ ఏ విధంగా ఉంటుందని డౌట్ రావచ్చు. ఇంటర్వ్యూ కూడా చాలా సింపుల్గా ఉంటుంది. ఓన్లీ ఫస్ట్ ఆఫ్ ఆల్ మన సెల్ఫ్ ఇంట్రడక్షన్ బట్టి, మన బిహేవియర్ని బట్టి వాళ్ళైతే ఇంటర్వ్యూ సెవెంటీ సెవెంటీ పర్సెంట్ అయితే వాళ్ళు సెలెక్ట్ చేయడం అయితే జరుగుతుందండి. ఓకేనండి. ఫస్ట్ బిహేవియర్ చూస్తారు, మన నార్మల్లీ యాక్టివిటీస్ ఎలా ఉన్నాయని చెప్పేసి వాళ్ళు చూస్తారు. మనం నించునే దాన్ని బట్టి, మన డ్రెస్సెస్ని బట్టి వాళ్ళు సెలెక్ట్ చేస్తారు. ముందుగా అయితే మీరు బాయ్స్ అయితే హెయిర్ స్టైల్ అయితే నీట్గా చేయించుకొని వెళ్ళండి. జాబ్ లొకేషన్ వచ్చేసి మనకి ఇంటర్వ్యూ సెలెక్ట్ అయిన వారు అయితే మనకి ఇంటి నుంచి అయితే చేసుకునే అవకాశం. ఒకవేళ ఇంటర్వ్యూ ఎలా చేస్తారని డౌట్ ఉండొచ్చు మీకు. డైరెక్ట్గా అయితే మనకి వాట్సాప్ కాల్ అయితే మనకి చేసి అయితే వాళ్ళు మనతో అయితే మాట్లాడతారండి. ఓకేనండి. ఈ జాబ్కి ఎటువంటి అవసరం లేదు. ఇక్కడ మనకు సెలెక్ట్ అయిన వారికి మొదటి రెండు నెలల్లో ట్రైనింగ్లో స్టార్టింగ్ శాలరీ ముప్పై ఐదు వేలు జీతం ఇస్తారు. తర్వాత అయితే వాళ్ళ కంపెనీ వాళ్ళు ఏ విధంగా అంటే ముప్పై ఐదు వేలు ట్రైనింగ్లు ఇస్తారు, తర్వాత ఎంత ఉంటుందో మీరు ఊహించగలరు. ఓకేనండి. దీనికి సంబంధించి అప్లై లింక్ చూడండి, నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరైతే కూడా ఎలా అప్లై చేయాలి ఏంటని చెప్పేసి మీరు కూడా చూసుకోవచ్చు. డైరెక్ట్ లింక్ అయితే ఇస్తాను నేను. వర్క్ ఫ్రమ్ హోమ్ అని ఇచ్చేసారు. జీరో ఇయర్స్ మొత్తం మనకి వేకెన్సీ అయితే ఫిఫ్టీ వేకెన్సీ ఉన్నాయండి. ఓకేనండి. కంటెంట్ రివ్యూ సంబంధించి ఇక్కడ ఫోర్త్ జనవరి టెన్ ఏఎంకి అయితే అంటే ఆన్లైన్లో అప్లై చేసుకున్న వాళ్ళకైతే మనం డైరెక్ట్గా అయితే ఆన్లైన్ ద్వారా చూస్తారు. లేదా మీరు దగ్గరలో ఉంటే కనుక ఇక్కడ చూసుకోండి, ఫ్లాట్ నెంబర్ కూడా ఇచ్చారు. Cognizant flat twenty five twenty six twenty seven I S B road, financial district, Nanakramguda, Telangana అని చెప్పేసి మనకి ఇవ్వడం ఇచ్చారు. పిన్ కోడ్ ఇచ్చారు five triple zero three two అని చెప్పేసి మీరు కొడితే మీకు అడ్రస్ కూడా చూపిస్తుందండి. ఓకేనండి. ఇక్కడ కాంటాక్ట్ నేమ్ వచ్చేసి ఇక్కడ భావన అండ్ ప్రసన్న అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. మీకు వర్క్ ఫ్రమ్ హోమ్ అండి, ఎనీ ఓన్లీ ఏదైనా పర్లేదని చెప్పేసి మనకి ఇవ్వడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలియజేశాను. మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అయితే ఇచ్చేసండి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ ఫుల్ టైం అని చెప్పేసి మనకి ఇవ్వడం జరిగింది. మీ ఇష్టం, ఫుల్ టైం అయితే చేసేయచ్చు, లేకపోతే నార్మల్గా అయితే చేయడం అయినా okay. Okay friends, good luck all of you.